భర్త: విమానం కనిపెట్టింది మగవాళ్ళు, టెలిఫోన్ కనిపెట్టింది మగ సైంటిస్టు, రైలు, కారు, ఇంజను, కంప్యూటరు, రాకెట్టు ఇలా అన్నీ మేమే కనిపెట్టాం. మరి మీ ఆడవాళ్ళు ఏం కనిపెట్టారో ఒక్క పేరైనా చెప్పగలవా? భార్య: ఆ మగ సైంటిస్టులందర్నీ కనిపెట్టింది మేమే తెలుసా? శివ: పార్కులో మీ స్నేహితులందరూ కలిసి రోజూ పకపకమంటూ నవ్వుకునేవాళ్ళు. ఈరోజు అలా సీరియస్గా ఉన్నారేంటి? గీత: ఏం లేదండీ. ఈరోజు మా గ్రూపులో అందరూ వచ్చారు. శివ: అయితే? గీత: ఇక జోకులు ఎవరి మీద వెయ్యాలి? వెంగళమ్మ: మీ తల వెంట్రుకలు తెల్లబడినా మీసాలు మాత్రం ఇంకా నల్లగానే ఉన్నాయి. ఎందుకంటారు? వెంగళప్ప: ఆ మాత్రం తెలియదా? నా మీసాల కంటే తల వెంట్రుకలు 16 ఏళ్ళు పెద్దవి. మొదటి పేషెంట్ భార్య: మీ వారికి ఏమైంది? రెండో పేషెంట్ భార్య: మంచం మీద నుంచి పడ్డారు. మొదటి పేషెంట్ భార్య: అంతేనా? అదేం పెద్ద గొప్ప? మా వారైతే మొదటి అంతస్తు నుంచి జారిపడ్డారు. భార్య: ఏంటండీ పొద్దున్నే అంత దిగులుగా కూర్చున్నారు? భర్త: ఓ అందమైన అమ్మాయి వచ్చి నిన్ను చంపేసి నన్ను పెళ్ళి చేసుకుని తనతో తీసుకెళ్ళిపోయిందని కలొచ్చింది. భార్య: కలేగా వదిలెయ్యండి. భర్త: నేనందుకే బాధపడుతున్నాను. సువర్ణ: మన అబ్బాయికి పెళ్ళి సంబంధం తెచ్చిన మధ్యవర్తి మనల్ని మోసం చేశాడండీ. సుబ్బారావు: ఏమైంది? సువర్ణ: పెళ్ళికొడుకు తండ్రి వాళ్ళ ఊరికే పెద్ద అని చెప్పాడా? సుబ్బారావు: ఆ చెప్పాడు. కాదా ఏంటి? సువర్ణ: పెద్దేనండీ. కానీ హోదాలో కాదు, వయసులో. ఇప్పుడాయన వయసు 95 ఏళ్ళట. భార్య: బోర్ కొడుతుంది. ఏదైనా హర్రర్ సినిమా చూద్దామండీ. భర్త: సరే బీరువాలో మన పెళ్ళి సీడీ ఉంటుందిగా, తెస్తానుండు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.